మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవలసి వస్తుంది. దీనివలన కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటారు. ధనపరంగా మీకు అందవలసిన డబ్బు చేతికి వస్తుంది. మీ యొక్క నిర్ణయాలు దగ్గరి వారు కూడా కొంత వ్యతిరేకించే అవకాశం ఉన్నది. మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు అందుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటుంది. మిత్రులతోని కొంత భేదాభిప్రాయం వచ్చే అవకాశం ఉన్నది. మేషరాశి వారు ఈరోజు కొంచెం తొందరపడకుండా నెమ్మదిగా మాట్లాడడం వలన మంచి ఫలితాలు పొందుతారు. మీ యొక్క లాభాలు కూడా బాగుంటాయి, ఖర్చులు తగ్గుతాయి. ఈరోజు మీ నిర్ణయాలు మంచి భవిష్యత్తును ఏర్పాటు చేస్తాయి. మేషరాశి వారికి ఈరోజు ఓం విశాలాక్షే నమః అని కానీ, లేకపోతే దుర్గాయై నమః అని కానీ స్మరించుకొని మీ యొక్క పనులు ప్రారంభించడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. ఆస్తి, గృహానికి సంబంధించినటువంటి పనులు కొంచెం ముందుకు వెళ్తాయి. ఉద్యోగ పర పరంగా నూతన అవకాశాలు వస్తాయి. మీకు రావలసినటువంటి ధనం చేతికి అందుతుంది. మిత్రుల యొక్క సూటిమోటి మాటలు ఈరోజు కొంచెం మీరు అనుభవించవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. వృషభ రాశి వారు ఈరోజు శ్రీమాత్రే నమః అని లేదా దుర్గాయై నమః అని ఒక నూట ఎనిమిది సార్లు అమ్మవారి నామాన్ని స్మరించుకొని మీరు ముందుకు వెళ్ళడం వలన మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మిథున రాశి. ఈ రాశి వారికి ఈరోజు కొంచెం కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. మిత్రుల యొక్క సహాయ సహకారాలు పొందుతారు. ధనపరంగా మీకు అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువుల యొక్క సహకారం మీకుంటుంది.
మిథున రాశి వారు ఈరోజు దుర్గాదేవికి బెల్లపాన్నం పాయసంగా చేసి నివేదించడం వలన మీకు మరింత శుభయోగం చేకూరుతుంది.